Hi, hello, namaste, welcome to our channel. Present Bollywood లో the most awaited cinema Ramayanam. Ramayanam సినిమాలో రణబీర్ కపూర్ గారు రాముడిలాగా అండ్ మన సాయి పల్లవి గారు సీతలాగా యాక్ట్ చేస్తున్నారు. అండ్ హనుమంతుడి క్యారెక్టర్ లో సన్నీ డియోల్ గారు అండ్ రావణాసురుడి క్యారెక్టర్ లో యష్ గారు అండ్ లక్ష్మణుడి క్యారెక్టర్ లో రవి దూబే గారు యాక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా కాస్టింగ్ చూస్తేనే ఈ సినిమా మీద ఫుల్ హైప్ అయితే క్రియేట్ అయిపోతుంది. అసలు ఈ సినిమా గురించి ఎప్పుడెప్పుడు అప్డేట్ వస్తుందా అని అందరూ కూడా చాలా ఈగర్ గా అయితే వెయిట్ చేస్తున్నారు. అయితే యాక్చువల్లీ రామాయణం సినిమాని 2 పార్ట్స్ గా అయితే రిలీజ్ చేస్తున్నారు. Already part 1 cinema
shooting complete అయ్యి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా జరుగుతుంది. ప్రెసెంట్ పార్ట్
2 సినిమా షూటింగ్ అయితే జరుగుతుంది.
ఇలా మన సాయి పల్లవి గారు బాలీవుడ్ లో బిజీ బిజీ అయితే అయిపోయారు. అయితే ఈ సినిమా స్టార్ట్ అయ్యి చాలా మంత్స్ అయింది, కానీ ఇప్పటి వరకు
ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. దీంతో ఫ్యాన్స్ అందరూ కూడా కొంచెం డిసప్పాయింట్మెంట్ గా ఉన్నారు అని చెప్పొచ్చు. సో ఫైనల్ గా ఈ సినిమా గురించి ఒక
ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే వినిపిస్తుంది.
ఈ సినిమా అఫీషియల్ టైటిల్ ని అండ్ లోగోని జూలై 3న రిలీజ్ అయితే చేయబోతున్నారంట. ఇప్పటి వరకు ఈ సినిమాలో కాస్టింగ్ గురించి
అందరికీ కూడా కొంచెం ఐడియా అయితే ఇప్పుడు రిలీజ్
వచ్చేసింది. అయితే అవబోతున్న టైటిల్ టీజర్ చూస్తే మాత్రం ఈ సినిమా విజువల్ వండర్ గా ఎంత బాగుండబోతుంది, అసలు ఈ సినిమా స్టోరీ గానీ స్క్రీన్ ప్లే గానీ అనే దాని గురించి ఒక
ఎలా ఉండబోతుంది క్లారిటీ అయితే వస్తుందంట.
అయితే ఈ 3 మినిట్స్ అయితే ఉండబోతుందంట.
టీజర్ మొత్తం
అయితే ఇప్పుడున్న టెక్నాలజీని మొత్తం యూజ్ చేసి ఈ సినిమాని ఒక మంచి విజువల్ వండర్ లాగా మనకైతే అందించబోతున్నారు. దీంతో ఈ సినిమా మీద ఇంకా ఎక్స్పెక్టేషన్స్
పెరిగే ఛాన్సెస్ అయితే చాలా ఉన్నాయి
అనే చెప్పుకోవచ్చు. అండ్ అలాగే మన తెలుగు ఆడియన్స్ పల్లవి గారు అసలు సీతలాగా ఎలా అని చాలా ఈగర్ గా మరి ఇంకొన్ని రోజుల్లో రాబోతున్న ఈ సినిమా టైటిల్ టీజర్
అందరూ కూడా సాయి కనిపించబోతున్నారు అయితే వెయిట్ చేస్తున్నారు. ఎలాంటి రెస్పాన్స్ తెచ్చుకుంటుంది అండ్ తర్వాత ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది
అన్న దాని గురించి కూడా ఆల్రెడీ ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. మళ్ళీ దాని గురించి కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ వస్తుందేమో చూడాలి.
ఏదైనా
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.